వాళ్లకు అవగాహన కల్పించాలి. ముఖ్య దేని పట్ల? చట్టం పట్ల. చట్టం దృష్టిలో అందరూ సమానమే. కాబట్టి చట్ట వ్యతిరేక చర్యలు, చట్ట వ్యతిరేక కార్యకలాపాలు ఎవరైనా చేసినట్లయితే, చేయడానికి పురిగొల్పినట్లయితే వాళ్లపైన చట్టపరంగా చర్య తీసుకోవడానికి అధికారులకు అవకాశం ఉంటుంది. కాబట్టి దానిపైన అవగాహన కల్పించాలి మొదట. ఎందుకంటే చట్టం పట్ల ఎవరికైతే భయం ఉంటారో వారు మాత్రమే చట్టానికి లోబడి భయభక్తులతో ఈ సమాజంలో జీవించగలుగుతారు, మెరగలుగుతారు. ఎవరికైతే చట్టం పట్ల భయం లేదో అలాంటి వ్యక్తి మాత్రమే తనకు తోచినట్లుగా తను ఏ విధంగా మాట్లాడను ఆ విధంగా మాట్లాడతాడు. ఎవ చిన్న పెద్ద గురువు దైవం అంటూ అలాంటి వ్యక్తులకు ఉండవు. కాబట్టి యువకులైనటువంటి మీరు ముఖ్యంగా మీ యొక్క గ్రామానికి ఆదర్శప్రాయంగా ఉండాలి. ఏ విధంగా ఉండాలి? కొండాపురం గ్రామం అంటే అందరి దృష్టిలో ఏమనిపించుకోవాలి? ఇది ఒక మంచి గ్రామం, శాంతి సామరస్యాలకు నిలయమైనటువంటి గ్రామం అని మన యొక్క రాయదుర్గం కావచ్చు, చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులు అందరూ కావచ్చు మెచ్చుకోవాలి, అభినందించాలి.
ఊరు.
అంటే కొండాపురం గ్రామాన్ని ఒక ఆదర్శప్రాయంగా తీసుకోవాలి. ఏది మిగతా గ్రామస్తులు తీసుకోవాలంటే మనం ఏం చేయాలి? మనం ఎప్పుడైతే చట్టానికి లోబడి నడుచుకుంటామో అప్పుడు మన గ్రామము శాంతి భద్రత భద్రతలకు నిలయంగా ఉంటారు. అప్పుడు మనం ఆదర్శప్రాయంగా తీసుకుంటారు. ఇప్పుడు మనము మీరే ఉన్నారు, చదువుకుంటున్నారు, నైన్టీ నైన్ పర్సెంట్ అందరూ చదువుకుంటున్నారు. మీరు జీవితంలో మీరు ఏం కావాలంటే మీరు ఏం చెప్తారు చెప్పండి? మీ యొక్క ఎయిమ్స్ ఏంటి, మీ యొక్క టార్గెట్స్ ఏంటి, ఏం చెప్తారు చెప్పండి, అక్కడ చెప్పండి. అదే ఏముంటారు అప్పుడే వాళ్ళ యొక్క ఆ ఫీలింగ్ ఏంటి చెప్పండి, ఫ్రీగా మాట్లాడండి, ఇబ్బంది ఏం లేదు. అమ్మా బాబు నువ్వేం కావాలనుకుంటున్నావు చెప్పు. నువ్వమ్మా ఏం ఇంకా చదవరా, ఏం వద్దా? సో జీవితంలో ఇలానే ఉండాలనుకుంటున్నావా? అదే నీకంటూ ఒక ఒక ఆలోచన ఉంటుంది కదా, నేను ఇలా బతకాలి, ఇలా బతికితే నా జీవితం బాగుంటుంది, నా లైఫ్ స్టైల్ బాగుంటుంది అని ఫీలింగ్ ఉంటుంది కదా. ఏ ఏమనుకుంటున్నారు అప్పుడే చెప్పమ్మా? సాఫ్ట్వేర్ కావాలంటున్నావు. నువ్వు సాఫ్ట్వేర్ కావాలంటే ఏం చేయాలి? చదవాలి. సో ఎప్పుడైతే బాగా చదువుతావో అప్పుడే నువ్వు సాఫ్ట్వేర్ కాగలుగుతావు, లేదంటే కాలేవు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఏం చేయాలి? నీ ఏజ్ ఎంత? Seventeen years. నువ్వు ఎప్పుడు లోపల సాఫ్ట్వేర్ కావాలనుకున్నావు?
సో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లోపల నువ్వు సాఫ్ట్వేర్ కావాలంటే సెవెంటీ అంటే ఒక త్రీ ఇయర్స్, ఒక ఫైవ్ ఇయర్స్, ఎయిట్ ఇయర్స్ ఉంది. ఈ ఎయిట్ ఇయర్స్ లోపల మాత్రం నువ్వు సాఫ్ట్వేర్ కాగలవు. అవతలైతే కష్టం. అంటే మన టార్గెట్ అనేది ఎలా ఉండాలంటే, మన అచీవ్మెంట్ అనేది ఎలా ఉండాలంటే మనకు మనం సెల్ఫ్ గా డిసైడ్ చేసుకునేలాగా ఉండాలి. దానికి తగ్గట్టుగా నీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉండాలి, దానికి తగ్గట్టుగా నీ యొక్క ప్రిపరేషన్ ఉండాలి, దానికి తగ్గట్టుగా నీ యొక్క బిహేవియర్ ఉండాలి. అంతే కదా. ఊరికే అనుకో, ఇప్పుడు కళలు కంటాము, కళల్ని ఎవరైతే సాకారం చేసుకుంటారో వారే సమాజంలో గొప్పవారు అవుతారు, వాళ్ళే సమాజము గుర్తిస్తారు, అంతే కదా. కాబట్టి మీరైన ముఖ్యంగా యువకులైనటువంటి మీరు మీ గ్రామస్తులకు ఆదర్శప్రాయంగా ఉండాలి. సో మనకు ఓటింగ్ ఎప్పుడు తెలుసా? మే ఇక్కడ ఓటు కలిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మీరు ఓటు వేస్తారా? మీరు ఓటు వేసే సమయంలో తప్పనిసరిగా తెలుసు కదా, ఇది ఎన్ని పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి? ఆ రెండు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఈ రెండు పోలింగ్ స్టేషన్ సంబంధించి మేము క్యూ ఏర్పాటు చేస్తాం. అంటే ఏ పోలింగ్ స్టేషన్ కు ఎవరు వెళ్ళాలి, ఆ పోలింగ్ స్టేషన్ నంబరు, ఆ యొక్క పోలింగ్ స్టేషన్ కింద ఏ ఏ ఓట్లు వస్తాయి ఆ నంబర్ అనేది ఇస్తాము. క్యూ లైన్ కూడా ఏర్పాటు చేస్తాము. మీరు వన్ బై వన్ క్రమశిక్షణతో వెళ్ళి ఓటేయాలి. మీరు ఏం చేయాలంటే మీ వాళ్ళకు రోల్ మోడల్గా ఉండాలి. కొందరు వస్తారు, అడ్డదిడ్డంగా వస్తారు. ఆ నేను ఫస్ట్ వెళ్ళి ఓటేయాలి, నువ్వే నన్ను అడ్డగించేది, నువ్వే నాకు.